రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి దేశీయ పేరు సీమా కాడిని ప్రస్తుతం కుర్రలను కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. చూస్తున్నారు, ప్రస్తుతానికి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
లక్ష ముప్పై.
మీరన్నా తీసుకునేది ఇది? మీ పేరునా?
మళ్ళా బిళహాళ
ఎక్కడి నుంచి వచ్చారు? బిళ్ళేగాల్, ఇక్కడే ఆదోని దగ్గర,
ఆలూరు, ఆలూరు, ఆలూరు.
ఆలూరు పక్కన.
ఆలూరు దగ్గర బిళ్ళేగాల. ప్రస్తుతానికి కొనుగోలు చేశారా? ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళు
రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు రెండు.
ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
లక్ష ముప్పై.
అక్షరాల one lakh thirty thousand price. మరి కాడిని లక్ష ముప్పై వేలుగా కొనుగోలు చేశారట. ఇవి వ్యాపారస్తులు కదా?
వ్యాపారస్తులు, కలిసి గుర్తు వ్యాపారస్తులు.
అలసందుగుతి వ్యాపారస్తులు. ప్రస్తుతానికి వీటి లెంత్ వీడియోలో వీటి వివరాలు కూడా సేకరించాము. ప్రస్తుతానికి వాళ్ళు ఫస్ట్ బేరం ఏం చెప్పిండ్రు మీకు?
లక్ష నలభై చెప్పు.
లక్ష నలభై చెప్పిండే, బేరం కొంచెం నా ముప్పై కొన్నారు.
రెండు పళ్ళు ఉండవనా?
గెల రెండు రెండు పళ్ళు ఉన్నాయట.
రెండు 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 బళ్ళు చేద్దాం.
మీరు సేద్యానికి తీసుకున్నారా? ఎవరన్నా వస్తే ఇస్తారా?
ఏ ఏమో ఏమో ఏ ఏమో రైతులే.
అట్లా అది లేదు కదా. అదే అదే ప్రేమతో వ్యవసాయాన్ని తీసుకున్నామని చెప్తున్నారు. మరి ఒక్క మాటలు ఈ వారం సంత ఎట్లున్నాయి అంటారా? రేట్లు కానీ ఎద్దులు కానీ?
రేట్లు కానీ జంప్ అయ్యి అప్పుడే పెరిగినాయి,
రేట్లు పెరిగినాయి అంటారు. ఎద్దు సొమ్ము ఈ వారం
ఫుల్ పెరిగినా ఇంకేముంది ఇంకా.
పెరిగినాయి రేటు జంప్ అయ్యి రేటు.
అంతే అంటారు. ఎద్దులు తక్కువ అంటారా ఎక్కువ అంటారా? బాగా కలిసి అంటారా తక్కువ అంటారా?
లేదు, బాగానే కలిసినావు.
కలిసే రేట్లు ఎక్కువ.
ఎద్దులు బాగా
ఇంకా పైన
పెరుగుతూనే ఉండగా తగ్గే అవకాశం లేదంటారు.
లే లేదు, ఇంక తగ్గ ఎక్కేదేముంటుంది, తగ్గేదేముండదు ఇంక రేటు.
మంచి మాట. మన ఆధునిక మార్కెట్లో దేశీయ పేరు రెండు రెండు పళ్ళు వరుస కోడెలకు పలికిన రేటు వచ్చేసి అక్షరాల వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు. బాగున్నాయి దూడలు అయితే, మంచి తెట్టంగా ఉన్నాయి, మట్టాలు బాగున్నాయి, కాయలతో ఉన్నాయి కదా.
ఏ ఏమన్నా ఉంటే వద్దని చెప్తుంటే అప్పుడే నీకు. తప్పులుంటే తప్పులుంటే వద్దని చెప్తాను, మనకేం అవసరం లేదు.
రైట్, సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అట్లే ఉండాలా? ఏమంటే ఇతను కలర్ ఎగట్టు కొడతాడు.
ఈ ఈ కలర్ వస్తుంది, కలర్ ఎగురుతుంది. ఈడుంటుంది కలరు, కానీ ఈడుంటుంది కలర్.
అదే మక్కపల్లి.